Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ తవిచిపోవద్దు తల్లి, నీ కన్నీటికి కారణమైన వాళ్ళని నేను చూసుకుంటాను, నా మాట ఒక్కసారి విను, నీకే తెలుస్తుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకి అందిస్తున్న సందేశం, బిడ్డ నీవు పోగొట్టుకున్న దాని గురించి, నీ కన్నీటికి కారణమైన వారి గురించి నీ మనసులో ఒక ఆలోచన ఉండనే ఉంది కదా. నిన్ను మోసం చేసిన వారు, నిన్ను అవమానించిన వారు అందరూ బాగున్నారు, కానీ నీవు మాత్రం బాధపడుతూ కష్టపడుతున్నావని తవిచిపోతున్నావు తల్లి. తవిచిపోవద్దు. నీ కష్ట నిన్ను కష్టపెట్టిన వారి గురించి నేను చూసుకుంటాను. నీకు జరిగిన వాటి గురించి తలుచుకుంటూ ఉంటే నీ మిగతా జీవితం పాడైపోతుంది. నువ్వు అనుభవించిన బాధలన్నీ చాలు. నువ్వు పెట్టిన కన్నీరు ఆవిరైపోని. ఒట్టి పనికి మాలిన ఆలోచనలన్నీ వదిలిపెట్టు. ఆలోచనలే కదా జీవితం. ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తావో అదే కూడా నీ జీవితానికి దారితీస్తుంది. అందుకే చెబుతున్నాను, ఏదైతే నీకు అవసరమో దాని గురించి మాత్రమే ఎక్కువ ఆలోచించు. ఆలోచనలు ప్రకాశంగా ఉంటే జీవితం కూడా ప్రకాశవంతంగా ఉంటుంది. కాబట్టి ఆలోచించు తల్లి, అనుకూల ఆలోచనలు చెయ్యి, అప్పుడే ఆనందాన్ని ఇస్తుంది. జీవితంలో జరిగిన వాటి వలన కృంగిపోయి ఉన్న వాటి కోసం అరుదుగా నేను చెబుతూ ఉంటాను. అదే ఈ సత్యవాకు బిడ్డ. కావున దిగులు పడకుండా ఉండు. నీ sai ఎప్పుడూ నీతోనే ఉన్నానని నమ్ము. అద్భుతమైన నీకు దారి చూపటానికి సందర్భాన్ని బట్టి నీ మనసు నిరుత్సాహపడితే నమ్మకాన్ని వదులుకోవద్దు. నమ్మకం పోయే పరిస్థితి వచ్చినా దేవుడు నీ పక్కనే ఉన్నారు అని ఒకే ఒక నమ్మకం నీ దగ్గర ఉంటే చాలు. పోయిన అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి, నీ దగ్గర వస్తాయి. నీ ఆలోచనలకు నీ కోరికలు నెరవేర్చాలనేది కాలం విధి. ఆ విధినికి అనుకూలంగా నువ్వు ఆలోచించు. మంచి ఆలోచనలు చేసావనుకో మంచే జరుగుతుంది. చెడు ఆలోచనలు చేస్తే చెడు ఆలోచనలే వస్తాయి, దుఃఖాన్ని గురి చేస్తాయి. కర్మలు కూడా నీ ఆలోచన వల్లనే చేరుతాయి. కాబట్టి వ్యతిరేక ఆలోచనలు అస్సలు చేయవద్దు. జరిగినవన్నీ మర్చిపో. జరగబోయేవన్నీ నీ సాయికి వదిలిపెట్టి ఈ క్షణం ఏం చేయాలి అది మాత్రమే ఆలోచించు. ఒకటి జరిగిన కాలం తలుచుకొని బాధపడుతూ ఉన్నావు, లేకపోతే భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటావు. అన్నిటికీ భయం, ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో అనే భయం అనేది నీ భవిష్యత్తుని చాలా ఊబిలో లాగేస్తుంది. భవిష్యత్తు అనేది తక్షణం, రోజు, నెల, తర్వాత సంవత్సరం అనేది కాదా.
ఏది భవిష్యత్తు అనుకుంటున్నావో కన్నీరుతో ఉన్న ఈ క్షణం తర్వాత నిమిషమే సంతోషం చూడొచ్చు. మరుసటి రోజు ఏదైనా ఒక మంచి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇలా జరుగుతుంది అని భయపడే నీకు తర్వాత రోజున ఏం జరుగుతుందో అనే ఆలోచన నీకు తెలియదు కదా. మనిషి జీవిత మనిషి జీవితంలో తర్వాత క్షణం అనేది చాలా రహస్యమే. ఎవ్వరూ ఊహించను కూడా ఊహించలేరు. ఇప్పుడు చేయవలసిందంతా నువ్వు చేయవలసిందంతా చెయ్యి. మోసం చేసిన వారిని ఆలోచనలో నుంచి తీసివేయి. భవిష్యత్తు గురించి ఆందోళన, ఆలోచన కొద్దిగా దూరం పెట్టు. ఈ క్షణం ఈ క్షణం భగవంతుడు ఇచ్చిన అద్భుతమైన బహుమతి అని గుర్తుంచుకో. ఏం లేకపోయినా సరే భగవంతుని ఆశీర్వాదం ఉంటే నిన్ను అన్నీ వచ్చి చేరుతాయి. దేవుడు నీళ్లు తలుచుకోవడం వల్ల ప్రయత్నించు. ఖాళీ దొరికినప్పుడల్లా భగవంతుడిని స్మరిస్తూ ఉండు. దేవుని ఆశీర్వాదం ఉంటే కష్టమైన దేనికైనా సరే నిర్ణయం తీసుకుంటే మంచి మనసుతో ప్రతి పని నీకు మంచిగా అవుతుంది. సంకల్పంతో ప్రయత్నించే ఏ పనైనా సరే గెలుపు వస్తుంది. ఇప్పటి వరకు జరిగిన అన్నింటికీ ఏంటి సమాధానం బాబా? నా కన్నిటికి కారణమైన వారికి ఏంటి దండన అనే కదా నీ ప్రశ్న. నన్ను మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంది. దిగులు పడవద్దు, వారిని నేను చూసుకుంటాను. భగవంతుని తప్ప తప్పించుకున్నా కర్మ దగ్గర, ఈ కాలం దగ్గర వారు తప్పించుకోలేరు. నువ్వు ఈ సాయి బిడ్డవు కదా. సాయి బిడ్డలకు చెడు తలచిన వారికి తగిన దండన తప్పక ఉంటుంది. నీవు నీకు ద్రోహం చేసి నీ కన్నీటికి కారణమైన వారికి కాలం వదులుతుందా? దాని గురించి దిగులు వద్దు. అన్ని ప్రార్థనలు నా పాదాల చెంత వదిలి నన్ను నన్ను శరణ పొందు. నన్ను నమ్మి నా దగ్గర ఐక్యం అయిన ఎవరికైనా సరే ఏదైనా చేయాలని నాకు ఎంతగానో ఆతృతగా ఉంటుంది. ఎదురు చూస్తుండు బిడ్డ. ఇంకా విషయం చెప్పనా? ఓపికను మించిన ఆయుధం లేదు, తృప్తికి మించిన ఆనందము లేదు, మన్నింపుకు మించిన ఆయుధం కూడా లేదు, జాలికి మించిన పుణ్యం లేదు. నీ మనసు ఆనందంగా ఉండాలంటే నీకు ద్రోహం చేసిన వారిని మరవద్దు. ద్రోహులను మరవద్దులే, కానీ నీ పూర్తి మనసులో వారిని మన్నించు. ఇది వారికి పాప విమోచనం కాదు, నీ మనసుకు ప్రశాంతత ఇచ్చే ఒక అవకాశం. పూర్తిగా మన్నించినప్పుడే నీ మనసు శాంతిస్తుంది. నీకు కావలసినవి చెయ్యాలి, పనులు చాలానే ఉంటాయి కదా, వాటిలో నీ దృష్టి పెట్టు. నువ్వు సాధించడానికి పుట్టావు. సాధనలన్నీ ఎదురు చూస్తున్నాయి బిడ్డ. వాటిని అన్నీ వదిలి నీకు కలిగిన ద్రోహం చేసిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే ఎలా? సంతోషం నీ బాబా పిలిచిని లోకానికి రా, ఆనందంగా ఎదురు చూడు. ఎవరు వదిలినా ఈ సాయి బిడ్డను నేను వదలను. నువ్వు ఎంత దూరం పోయినా సరే నీ వెంట నేనుంటాను. నీ పాదాల అడుగుల్లోనే నేను వస్తూ ఉండి నీకు చక్కనైన దారి చూపిస్తూ ఉంటాను. సరే, ఇక నుంచి దిగులనేదే వద్దు, బాధ అనేదే పడవద్దు. చిరునవ్వు అనే ఆయుధాన్ని నీ ముఖంలో ఉంచుకో. ఏదో పోగొట్టుకున్నట్టు నీ ముఖంలో భావనలు మార్చుకో.
ఏదైతే నువ్వు అనుకుంటావో అది చేయకుండా నువ్వు నిరుత్సాహంగా ఉండొద్దు, ఆనందంగా ఉండు. నీకంటే అందమైన వారు ఎవ్వరూ ఉండరు. అలాగే ఎవరితో కూడా వితండవాదం అస్సలు పెట్టుకోవద్దు. చెడుకి చెడు అనేది కాదు, చెడుకు కూడా మంచి జోడించు. చెడ్డవారిని కూడా మన్నించేసేయి. పగకు బదులు చిరునవ్వు చిందించు. ఇది ఎలా సాధ్యం బాబా అంటావేమో, తప్పక నీ వల్ల సాధ్యమవుతుంది. ఎందుకంటే నువ్వు సాధారణ బిడ్డవు కాదు, ఈ బాబా బిడ్డవు కదా. చెడుకు మంచి చేసి ద్రోహాన్ని కూడా మన్నించే అద్భుతమైన మనసు కల ఈ sai బిడ్డవు. నీ భవిష్యత్తును నేను రాస్తానమ్మా, నా మాటలు ఆచరించు. నీకు ద్రోహం చేసిన వారిని, మోసం చేసిన వారిని అందరినీ క్షమించి వాళ్ళని నీ యొక్క మనసులో నుంచి తీసివేసేయి. వాళ్ళ సంగతి కాలమే చూసుకుంటుంది. తల్లి, ఇప్పటి నుంచి చిరునవ్వుతో ఉంటావు కదా, ఆనందంగా ఉండు. అన్ని గెలుపులు నువ్వు చూస్తావు. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.